చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం దేవతారాధనతో శుభ ఫలితాలు పొందవచ్చు. ఆలూరు దుర్గనిత పంచాంగకర్త, డాక్టరేట్ గ్రహీత, జ్యోతిష్య వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ ఆలూరు ఆంజనేయ శర్మ హితవచనం. రానున్న నూతన తెలుగు సంవత్సరాది శ్రీ క్రోధినామ సంవత్సరంలో జాతకులకు వ్యయం, అగౌరవం, శూన్య కందాయం ఫలాలు ఎక్కువగా ఉన్నప్పటికీ చింతించాల్సిన పని లేదని అన్నారు. వీరు దేవతారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చని అన్నారు. నూతన తెలుగు సంవత్సరాది శ్రీ క్రోధినామ సంవత్సరం గురించి ఆయన గరుడ న్యూస్ ఛానల్ రిపోర్టర్తో చిత్తూరు జిల్లా ఐరాల మండలం నాంపల్లిలో ఉన్న తన స్వగృహంలో సంభాషించారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. పంచాంగంలో పేర్కొనబడిన ఆదాయ వ్యయాలు, కందాయ ఫలాలు, రాజా పూజ్య అవమానాలు స్వల్పంగా ఉన్నవారు దేవతారాధనతో శుభ ఫలితాలు పొందవచ్చని ఆలూరు దృగణిత పంచాంగకర్త, డాక్టరేట్ గ్రహీత, జ్యోతిష్య వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ ఆలూరు ఆంజనేయ శర్మ తెలియజేశారు.
తులాలగ్నం మంచిది. సరిగ్గా 4 గంటలకు మాంగళ్యధారణ మంచిది. నవంబర్ 29 శుక్రవారం స్వాతి నక్షత్రం ఉదయం 3, 4:30 గంటలు తులాలగ్నం. వివాహం సరిగ్గా 4 గంటలకు మాంగళ్యధారణ మంచిది. దృగ్గణిత రీత్యా నవంబర్ 8వ తేదీ 2024 100కు 100 మార్కులు ఉన్నది. నవంబర్ 17వ తేదీ 100కు 95 మార్కులు ఉన్నది. నవంబర్ 29కి 100కు 95 మార్కులు ఉన్నది. కనుక నవంబర్ 8వ తేదీ సకల శ్రేయోదాయకం.
స్వామి గారు, డాక్టర్ ఆలూరి ఆంజనేయ స్వామి గారికి నమస్కారము. మేము గరుడ ఛానల్ నుంచి వచ్చాము. ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఫలితాల గురించి తెలుసుకుందామని, ప్రజలకు తెలియచేద్దామని మీ దగ్గరికి వచ్చాము. నమస్కారం అండి. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే ఏమిటి? కొంచెం కాల్ వస్తాను. శ్రీ క్రోధినామ సంవత్సరము అంటే ఏమిటి? ఈ సంవత్సరంలో మానవుల యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది? దాని గురించి కొంచెం తెలియజేయండి.
ఓం వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ అవిఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా శోభనార్థం పునరాగమనాయ చ. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మసు సుసాధనం సముచితం పంచాంగం ఆకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే విపరీతమైన కోపమని, మన బుద్ధి కోపం వల్ల దూరం అవుతుందని. ఈ సంవత్సరమునకు నవనాయకులలో ఆ వారాధిపతి అయినటువంటి అంగారక గ్రహంతో ప్రారంభమైంది కనుక కుజుడు రాజై ఉన్నాడు. కాబట్టి ఆధిపత్య దైవమైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించుకుంటూ, బ్రహ్మదేవుణ్ణి కూడా ఆరాధించుకుంటూ సకల దేవతారాధన చేసుకొని మనము ఆ రోజు తృప్తికరంగా మనం చేయవలసినటువంటి పూజా విధానం అంతా పూర్తి చేసుకొని పంతుల ద్వారా కానీ సొంతంగా కానీ భక్తితో చేసుకున్నట్లయితే అక్కడి నుంచి మనం పెట్టుండేటువంటి పదార్థాలు వేపాకు పువ్వులు, వేప కాడలు, వేప దళాలు, బెల్లము, మామిడి ఇవన్నీ కూడా మనం సపాదము చేసి దేవునికి నివేదన చేసి అది భక్షించేటప్పుడు ఒక మంత్రము, మీరు కూడా మంత్రాన్ని నేను నెమ్మదిగా చెప్తాను. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు భోజనం చేయండి, లేకుంటే చెప్పేసి కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళపక్షణం. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. కనుక ఈ మంత్రాన్ని స్మరించుకొని ఆ ప్రసాదాన్ని తినండి. ఇప్పుడు వీరు కోరిన విధంగా చెప్పవలసిన విషయం ఏమంటే, కొంతమందికి ఈ 12 రాసుల వాళ్లకు ఏర్పడేటువంటి ఆదాయ వ్యయాలలో ఆదాయం 2 భాగాలు ఉంటుంది, వ్యయం 8 భాగాలు ఉంటుంది. ఈ ఆదాయ వ్యయాలలో 2 భాగాలు మనకు ఆదాయం ఉండి 11 భాగాలు వచ్చినప్పుడు మనం ఇంకా 9 భాగాల వరకు రుణం చేయవలసిందేనా అని మీరు దిగులు పడవద్దండి. ఎక్కడైతే మనకు ఆదాయము తక్కువ అవుతుందో ఆ సంవత్సరంలో ఆదాయం కోసం ప్రయత్నించండి. అనేక ప్రయత్నాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకొని మీ కృషి, మీ వృత్తి ప్రవృత్తులలో ముందుకు సాగండి. మీకు ఆ సంవత్సరము ఆదాయ వ్యయాల గురించి చింతపోతుంది. తర్వాత వీరు అడిగిన ప్రశ్న రెండోది, వాళ్లకు గౌరవము అగౌరవము అనేది ఉంటుంది. అంటే రాజ్యపూజ్యత అవమానాలు. రాజ్యపూజ్యత 1 ఉంటుంది, అవమానం 7 ఉంటుంది. మనకు శత్రు రుణ రోగ బాధలు ఏమైనా ఏర్పడుతుందా? మన గౌరవ మర్యాదలు ఇట్లున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఆ యొక్క మంగళవారం రోజు మనకు ఉగాది ప్రారంభమైంది కనుక దానికి అధిష్టాన దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధన చేసుకొని మీ గౌరవం కోసం మీరు మెలగవలసినటువంటి మీ క్రమశిక్షణ మీరు పెంచుకోండి. ఆ ప్రకారంగా మీకు అగౌరవం గౌరవంగా మారే అవకాశం ఉంటుంది. మళ్ళీ కందాయ ఫలాన్ని గురించి అడిగినారు. కందాయ ఫలంలో ఆదిశూన్య మహావ్యాధి, మధ్యశూన్య రుణాధికం, త్రిశూన్య నిష్ఫలం భవేత్ అని ఉంటుంది. మొదటి 0 వచ్చినప్పుడు మనకు అది అనారోగ్యాన్ని కలిగిస్తుంది. మధ్యశూన్యం వచ్చినప్పుడు శత్రు వినాశనం కావాలని కోరుకొని ఆది దైవమైనటువంటి మొదటి సున్నకు అధిపతిగా సూర్య భగవాను ఆరాధన చేసి మధ్యశూన్య రుణాధికం, ఆ రుణ బాధలు కూడా మనం తీర్చుకునేదానికి సూర్య భగవానుని ఆరాధన చేయాలి. త్రిశూన్య నిష్ఫలం భవేత్, వీలైనంత వరకు 3 సున్నాలు రాదు కాబట్టి ఆ సంవత్సరంలో మీరు దైవ ప్రార్థన ఎక్కువ చేసుకుంటే కందాయ ఫలం కూడా మిమ్మల్ని బాగా సహకరింపజేస్తుంది. మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. సుఖీ భవ.